నా పేరు రాచూరి గోపి. నేను వంశపారంపర్యంగా ఆయుర్వేదిక్ చేస్తున్నానండి. నేను ఒక ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని. నేను ఇదేం నేర్చుకున్నది కాదు. మాకు వంశపారంపర్యంగా మాకు ఆయుర్వేదిక్ అనేది మా వాళ్ళు చాలా చేసేవాళ్ళు. అందులో చివరికి మాకు మిగిలింది ఒక 2-3 డిసీజ్కి మాత్రమే మేము చేయగలుగుతాము. ఆ రకంగా చేస్తూ ఇప్పటి వరకు నేను చాలామందిని కలిశానండి. చాలామంది ఆఫీసర్లని, ఐఏఎస్, ఐపీఎస్ చాలామందిని కూడా కలిశాను నేను. దానిలో భాగంగానే ఈ మధ్య కాలంలో ఒక ఫౌండేషన్ స్థాపించాము. నాకు సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా మీరు ఒక సేవా మార్గంలోనే ఉన్నారు. ఎందుకంటే నేను ఎవరికి ఆయుర్వేదిక్ ఇచ్చినా కూడా నేను డబ్బులు తీసుకోను. వాళ్ళకంతా మంచి జరిగిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తారు. అప్పటి వరకు దానికి కావాల్సినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే తెప్పిస్తాను వాళ్ళతోనే. వాళ్ళకి మంచి జరిగాక వాళ్ళే డబ్బులు ఇస్తారనమాట. ఇది మేము తీసుకున్న నిర్ణయం కాదండి. మా తాతల నుంచి కూడా మేము డబ్బులు తీసుకోకుండానే ఆయుర్వేదిక్ చేస్తూ ఉంటామన్నమాట. అయితే ఇందులో మేము చేసేది ఏంటంటే, మా వాళ్ళు పెద్దలు అన్నిటికీ చేసేవాళ్ళు. ప్రతి దానికి కూడా మా వంట రూమ్లోనే మాకు ఆయుర్వేదం ఉండేది. మీరు చెప్తే గొప్పగా అనుకుంటారు, అర్థం ఏం కాదు. మా ఇంట్లో ప్రతీది కూడా మా వంట రూమ్లోంచి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్నీ పోయినవి. ప్రస్తుతానికి నేను చేస్తున్నది సొరియాసిస్కి అనేది మందిస్తానండి. సొరియాసిస్ చేస్తాను. కానీ ఇది నేను నేర్చుకున్నది, ఫార్ములా నేను కనిపెట్టింది ఏమీ లేదు. ఇదంతా కూడా మా తాతల నుంచి మాకు వచ్చింది. అది మేము నిలుపుకున్నాం. ఇది అమ్మవారి అదృష్టంగా మేము భావిస్తున్నాం. అమ్మవారు మాకు ఇచ్చినటువంటి అదృష్టంగా, వరంగా మేము భావిస్తున్నాము. నా సెల్ నెంబర్ వచ్చేసి 9666150111. ఈ మధ్యకాలంలో నేను ఒక ఫౌండేషన్ కూడా స్థాపించామండి. మాకు తెలిసిన వాళ్ళందరి ద్వారాగా, మా మిత్రుల ద్వారాగా. దాని ద్వారాగా ఒక 15 మంది వృద్ధులకు, తర్వాత ఒక 30 మంది చిన్నపిల్లలకు కూడా, అనాథలకు ఉచితంగా మేము ఫుడ్, తర్వాత షెల్టర్ ఇస్తున్నామండి. ఫ్రీగా ఇస్తున్నాము. మీకు ఎవరైనా అలాంటి ఇబ్బంది ఉన్నవాళ్ళు ఈ మధ్యకాలంలో పెద్దవాళ్ళకందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో బ్రతకడం ఛాలెంజింగ్గా ఉందండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు కనిపిస్తే మీరు మా దగ్గరికి పంపించవచ్చు. శంషాబాద్లో మా వృద్ధాశ్రమం కూడా ఉంది. అక్కడ ఫ్రీగానే మేము చేస్తున్నాము. మరి ఇది నన్ను చూసి శ్రీధర్ సార్ గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు.